Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో మంచి టేస్టీతో క్యాబేజీ ఆలుగడ్డ వేపుడు చేయబోతున్నాను. చాలామందికి క్యాబేజీ అంటే పెద్దగా ఇష్టం ఉండదు, పైగా వాసన వస్తుంది అంటారు. కొందరికైతే ఆ వాసనే పడదు. మరి అలాంటి వాళ్ళకి ఇలా రుచిగా వండి పెట్టండి. ఈ కూర లంచ్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ క్యాబేజీ ఆలుగడ్డ కర్రీని సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. ఈ కర్రీని వంట రాని వారు కూడా చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలు మంచూరియా అదేవిధంగా సమోసా తింటారు ఇష్టంగా. అందులో కూడా క్యాబేజీ లేనిదే సమోసా అయినా మంచూరియా అయినా నూడిల్స్ అయినా చేయరు, అది తెలియకుండానే తింటారు. మరి ఈరోజు మనం కూడా క్యాబేజీ తెలియకుండానే ఆలుగడ్డ ఫ్రై అని చెప్తే నమ్మి చక్కగా తింటారు. మరి ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు, కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. ముందుగా ఒక క్యాబేజీని తీసుకున్నాను. ఆలుగడ్డలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా క్యాబేజీని కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకొని కట్ చేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు, పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్గా కాగానే పచ్చిశనగపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా వేగాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్స్ని గోల్డెన్ రంగులోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఆనియన్స్ ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అవ్వగానే కొత్తిమీరను వేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తురుమును వేసేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు క్యాబేజీని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని వేసి ఒకసారి అంతా బాగా కలిసేటట్టుగా మరొకసారి కలుపుకొని మూత పెట్టి మరో 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ కర్రీ క్యాబేజీ వాసన అస్సలు రాదు. పిల్లలు చాలా ఇష్టంగా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా ఇష్టంగా తింటారు. 10 నిమిషాల తర్వాత కర్రీ రెడీ. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యాబేజీ ఆలుగడ్డ ఫ్రైని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.